సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Undi ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు గారు. ఇంత ముందంతా మనం ఎంపీ అని పిలిచేవాళ్ళం, నరసాపురం ఎంపీ అని. ఇప్పుడు మాత్రం Undi ఎమ్మెల్యే అని పిలవాలి, ఎందుకంటే ఇప్పుడు ఆయన kutami నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు కాబట్టి. ఒక్కసారి ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే నిరుపమ్ గారు.
నో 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 అధ్యక్ష నమస్తే.
ఎందుకులేండి అధ్యక్షాలు ఇవన్నీ అప్పుడే ఇచ్చేది కూడా
ఏమో బయట వినిపిస్తోంది అధ్యక్షులు ఇంకేముంది స్పీకర్ స్పీకర్ అయిపోతున్నారు రఘురామకృష్ణంరాజు గారు అని, అవునా కాదా?
అయితే వినిపిస్తుంది. బ్రదర్ అనుకోవడం తప్ప.
అభిమానం తనడమేనా మేమందరం?
అంతే అంతే అంతే, అందులో నిజం లేదు.
ఏమో బయట అయితే మీరు స్పీకర్ అనే వినిపిస్తోంది మరి.
అదే ప్రజల నమ్మకం తప్పితే అందులో నిజం లేదు.
సరే అయితే మరి మంత్రా లేకపోతే అందరూ అంటున్నట్టే అందరి కోరిక మేరకు
నమ్మకం ఏమీ తెలియదు. ఎమ్మెల్యే అయిన ప్రతివాడు మంత్రి అవ్వాలనే కోరుకుంటాడు. అలాగే అందరిలో నేను ఒకరిని తప్ప అంతకు మించి లేదు.
ఓకే,
కాకపోతే మంత్రి అవ్వాలని ప్రతి ఎమ్మెల్యే అనుకుంటాడు, కానీ ప్రజలు ఎక్కువగా అనుకోరు. ఫలానా వాడు మంత్రి అయితే బాగుంటుందో లేకపోతే ఏదో ఇంకోటి అయితే బాగుంటుందనో. నా విషయంలో ప్రజలు కొంచెం ఎక్కువగా డెఫినెట్ గా మంచి మనసుతో స్పందిస్తున్నారు. సో కానీ ప్రజల మనసుల కన్నా ముఖ్యమంత్రి మనసు గెలుచుకోవాలి కదా.
గెలుచుకున్నారు కాబట్టే లేటుగా అయినా సీటు కొట్టారుగా.
<laughs>
ఇప్పటి వరకు పార్లమెంట్లో అడుగు పెట్టారు, ఇక నుంచి కొత్తగా అసెంబ్లీలోకి అడుగు పెట్టబోతున్నారు. ఎలా ఉంది ఈ ఫీలింగ్ మీకు?
ఫీలింగ్ అంటే ప్రస్తుతానికి అయితే అసెంబ్లీలో అడుగు పెడుతున్నందుకు పెద్ద ఎక్సైట్మెంట్ అయితే ఏమీ లేదు.
ఎందుకని
ఎందుకంటే కొత్తగా చట్టసభల్లో అడుగు పెడితే ఎక్సైట్మెంట్ ఉంటుందేమో, నాకు ఎక్సైట్మెంట్ ఆల్రెడీ అయ్యింది కాబట్టి.
అంటే అసెంబ్లీలో కొత్త కదా,
అసెంబ్లీ నుంచి పార్లమెంట్కి వెళ్తే ఎక్సైట్మెంట్ ఉండొచ్చు, కానీ డైరెక్ట్ గా పైకి వెళ్ళి పైనుంచి కిందకు వస్తే పెద్ద ఎక్సైట్మెంట్ ఏముంటుంది.
అయితే పార్టీ ఇంత గ్రాండ్ విక్టరీని కాదు కాదు చెప్పాలంటే సునామీని, నిజంగా ఆ సునామీలో అందరూ కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఎలా అనిపిస్తోంది మీకు?
సునామీ. అవును, చాలా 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 సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది నా నాలుగు సంవత్సరాల కల సాకారం అయింది. అందుకని I'm definite గా వెరీ మచ్ థ్రిల్డ్.
ఓకే,
చాలా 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 సంతోషంగా అనిపించింది.
ఈ విక్టరీలో మీరు కూడా భాగస్వామి.
అవునన్నా కాదన్నా అది నిజం.
లాస్ట్ టైము వైసీపీలో ఉన్నారు, అప్పుడు కూడా విక్టరీ నూట యాభై ఒక్క సీట్లతో. మళ్ళీ ఇప్పుడు టీడీపీలోకి వచ్చారు, ఇప్పుడు మరో భారీ విజయం నూట అరవై నాలుగు సీట్లతో. రఘురామకృష్ణంరాజు గారు ఎక్కడుంటే అక్కడ ఏదో ఒకటి సెన్సేషన్ క్రియేట్ అవుతూ ఉండాలా? అవుతుందా?
మరి ఈ రెండు ఉదాహరణలు చూస్తే అది నిజమని అనుకోవాలి. రెండు వేల పద్నాలుగులో కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్తో గొడవపడి బయటకు వచ్చా. అప్పుడు కూడా ఆ పార్టీ పోయింది
ఇప్పుడు మరోసారి గొడవ పడి వచ్చినందుకే పోయిందంటారా?
అని నేను అంటలా, అనుకోకుండా అలా జరుగుతున్నాయి అంటున్నా అంతే.
అనుకోకుండా. ఓకే, సిచ్యుయేషన్స్ అదే అదే
యాదృచ్ఛికాలే ఇవన్నీ, యాదృచ్ఛికాలే.
మూడు సార్లు యాదృచ్ఛికాలే కానీ ఏదో నా టైం బాగున్నట్టుంది, అలా జరిగింది.
చెప్పండి, ఇప్పుడు కక్ష సాధింపు రాజకీయాలు మరి చెయ్యము అని చెప్పేసి పవన్ గారు అంటున్నారు. చంద్రబాబు గారు కూడా ఆ దిశగా ఏమీ మాట్లాడలేదు. అలాంటిది ఏమన్నా ఉంటుందా? ఎందుకంటే చాలా మీరు ఇబ్బంది పడ్డారు ఆ ప్రభుత్వంలో, చాలా రకాలుగా ఆ పార్టీలోనే ఉండి ఆ పార్టీ ఎంపీగానే ఉన్నా కూడా అనేక రకాల ఇబ్బందులకు గురయ్యారు మీరు. ఇప్పుడు అలాంటిది ఏమన్నా తీర్చుకోబోతున్నారా? పగ ప్రతీకారాలు లాంటివి ఏమన్నా అదేదో సినిమాలో చెప్పినట్లు?
పగ ప్రతీకారాలు ఎందుకుంటాయి? వాళ్ళు చట్టానికి వ్యతిరేకంగా నన్ను గట్టిగా కొట్టారని చెప్పి నేను పగ ప్రతీకారం అని చెప్పి వాళ్ళని నేను ఎలాగా కొట్టిస్తాను? అది కరెక్ట్ కాదు. వాళ్ళు తప్పు చేశారని చెప్పి నేను బాధపడి ఆ తప్పే నేను ఎందుకు చేస్తా? కానీ వాళ్ళు తప్పు చేశారు కాబట్టి ఆ తప్పుకి చట్ట ప్రకారం ఏ శిక్ష ఉందో ఆ శిక్ష విధించే వరకు విశ్రమించం. వాళ్ళకి ఆ తప్పు చేసిన వాళ్ళకి ఆ శిక్ష పడేలాగా చేయకపోతే ప్రజలు డెఫినెట్ గా నన్ను క్షమించరు. నువ్వేంట్రా ఏదో పెద్ద పోటుగాడు అనుకుంటే నిన్ను కొట్టిన వాళ్ళు కూడా, నిన్ను కొట్టిన పోలీసులను కూడా నువ్వేం చేయలేకపోయావంటే అది నాకు చిన్నతనం, నన్ను నమ్మిన ప్రజలకు చిన్నతనం. సో వాళ్ళనైతే వదిలేదు లేదు, చట్ట ప్రకారం, చట్ట ప్రకారం బ్రాకెట్లో చట్ట ప్రకారం.
చట్ట ప్రకారమే, అదే చట్ట ప్రకారమే. ఒక డైలాగ్స్ కూడా వినపడుతున్నాయండి రఘురామకృష్ణరాజు గారు ఎమ్మెల్యే గారు, ఏమని వినపడుతున్నాయో తెలుసా? సమరసింహారెడ్డి లాగా ప్రతీకారం తీర్చుకుంటారా, సీమశాస్త్రి గారు లాగా సైలెంట్ అవుతారా అని.
మళ్ళీ ఇక్కడ కూడా ఈ రెడ్లు శాస్త్రులు కూడా ఎందుకు కానీ రఘురామరాజు లాగానే నేను చేయవలసింది చేస్తా.
ఓకే, అదే చట్ట ప్రకారం ఏదైనా కూడా
బ్రాకెట్లో చట్ట ప్రకారం.
బ్రాకెట్లో నా చట్ట ప్రకారం అయితే అవసరమైతే వాడతారు, లేకపోతే లేదు.
లేదు లేదు, బ్రాకెట్ ఉంటుంది. అంటే ప్రతిదానికి చెప్పక్కర్ లేకుండా బ్రాకెట్లో అది పెట్టేసుకోమని.
రైట్. ఎప్పుడు ప్రమాణ స్వీకారం ప్రభుత్వాన్ని?
తొమ్మిది అని పేపర్లో చదివా. మాకైతే అఫీషియల్గా కమ్యూనికేషన్ లేదు.
మళ్ళీ ఇప్పుడు ఢిల్లీ ఇంకా మానేస్తారా కంప్లీట్గా? హైదరాబాద్లో ఉంటారా లేకపోతే ఉండి ప్రజలకు అందుబాటులో ఉంటారా? ఇంతకు ముందంతా మీరు ఎక్కువగా ఢిల్లీలోనే ఉండేవాళ్ళు.
ఇప్పుడు ఇప్పుడు అంటే అప్పుడు పరిస్థితులు వేరు, అప్పుడు దుర్మార్గ పాలన. ఇప్పుడు మా పార్టీ అధ్యక్షుడు కాబోయే ముఖ్యమంత్రి వర్యులు ఇప్పుడు మరి ఢిల్లీ ఎన్డీఏ మీటింగ్కి వచ్చారు కాబట్టి నేను ఎయిర్పోర్ట్లో ఇక్కడికి వచ్చి ఉదయం ఎయిర్పోర్ట్లో ఆయన రిసీవ్ చేసుకోవటం జరిగింది.
ఓకే,
ఇంకా నా మిత్రులు కొంతమంది ఉన్నారు, మిత్రులను కలిసి రేపు మళ్ళీ విజయవాడకి నా తిరుగు ప్రయాణం.
నియోజకవర్గంలో అందుబాటులో ఉంటారా లేకపోతే హైదరాబాద్లో ఉంటారా? మళ్ళీ
నియోజకవర్గం ఉండి నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటాను, హైదరాబాదులో ఉండను.
మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేశారు? ఇంత ఇంత అనుకున్నారా అసలు? అనుకోకుండా ఇది రీచ్ అవుతున్నారా?
నేను అంటే నేను నేను తరచూ నా నా రెగ్యులర్ రచ్చబండలో కానీ వీటిలో కానీ నేను చెప్పింది నూట పాతిక లీస్ట్ ఆఫ్ the least, నూట యాభై దాటినా ఆశ్చర్యపోనవసరం లేదు అని అన్నమాట పదే పదే చెప్పా.
yeah,
కానీ నూట అరవై నాలుగు అన్నది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఎంతసేపు నూట యాభై దగ్గరే ఫిక్స్ అయ్యా. నూట యాభై ఒకటి ఏదన్నా సెంటిమెంటల్గా క్రాస్ అయితే అవ్వచ్చేమో కూడా ఆదర్ మార్గం ఓడించి క్రమంలో అని అనుకున్నాను. కానీ ఈ నూట అరవై నాలుగులు ఇలాగ తొంభై ఐదు వేలు మెజారిటీలు చాలా మందికి రావటాలు అయితే నేను ఎక్స్పెక్ట్ చేయను.
ఓకే,
డెఫినెట్గా నాకైతే తెలుసు, ఒక్క కేకేకే తెలుసు అనుకుంటా. అది
<laughs> కేకే గారే కరెక్ట్గా ఇచ్చారండి నిజంగానే.
బ్రహ్మాండంగా ఇచ్చాడు.
అసలు ఎగ్జాక్ట్ ఫిగర్స్ ఇచ్చారు.
నాకు కూడా తను ప్రీపోల్ చేశాడు, తను సర్వే.
ఓ ఓకే.
ప్రీపోల్ సర్వే కూడా తను అప్పుడు నా ప్రీపోల్ సర్వే చేసినప్పుడే నాకు అతను ఇంచుమించు ముప్పై నాలుగు ముప్పై ఐదు వేల మెజారిటీ ఇవ్వటం జరిగింది.
ఓ మీకు సీటు కూడా అంటే చాలా కొంచెం లేట్గా అనౌన్స్ అయింది యాక్చువల్లీ. ఇంకా ముందే ఏంటే ఇంకా చాలా మెజారిటీ వచ్చేదని కూడా కొంతమంది అంటున్నారు.
అంటే ఆంధ్రప్రదేశ్లో జరిగినవన్నీ ఫేస్ టు ఫేస్ ఫైట్లు. నా ఒక్క నియోజకవర్గంలోనే ట్రయాంగిల్ ఫైట్ అయింది. ఎక్స్ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీలో రెండు సార్లు నెగ్గిన ఎమ్మెల్యే, గత ఎలక్షన్లో నా మీద తెలుగుదేశం తరఫున పోటీ చేసి ఓడిపోయిన ఎంపీ అభ్యర్థి ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్గా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ పరిపూర్ణ మద్దతుతో పోటీ చేయడం జరిగింది. సో అంచేత అతనికి కూడా పదమూడు వేల ఓట్లు వచ్చింది. అది మా పార్టీ ఓట్లు అవి. బట్ స్టిల్ అదర్వైజ్ డెబ్బై వేలు క్రాస్ అయ్యాడు.
మరి సైగ చేసి చెప్తున్నారు పరిపూర్ణ అని, ఏంటది
అవునవును, అంటే మాటల్లో కాకుండా చేతల్లో చెప్పా.
స్పెషల్గా చెప్తున్నారు ఏంటి అని అర్థం కాలే.
అంటే వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ పార్టీకి ఇవ్వటం చెప్పక్కల్లా, ఏ పార్టీకి ఆ పార్టీ ఇవ్వటం చెప్పక్కల్లా. ఆ పార్టీ అభ్యర్థి ఉండగా ఇంకో పార్టీ అభ్యర్థికి ఇవ్వటం అనేది కొంచెం ఆఫ్ బీట్ కదా, అది that's not routine.
ఎంపీగా వెళ్ళుంటే బాగుండేదేమో ఎం ఎమ్మెల్యేగా కాకుండా అని ఏమన్నా ఫీలింగ్ ఉందా మీకు? అట్లా ఏం లేదా?
ఆ ఫీలింగ్ చాలా రోజులు ఉంది, కానీ ప్రస్తుతం పోయింది.
ఎందుకంటే మీరు మొదటి నుంచి కూడా ఎంపీగానే ఎక్కువగా ఢిల్లీకి ఇక్కడికి అన్నీ చూస్తూ తిరుగుతూ ఉండేవాళ్ళు కదా ఫస్ట్ నుంచి కూడా.
అవును
ఇప్పుడు సడన్గా మీరు ఉండికి అసెంబ్లీకే పరిమితం అయిపోవాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు పెద్దగా అవసరం ఉండదు మీకు ఢిల్లీకి వెళ్ళేది.
అవును, పెద్దగా ఏముండదు, డెఫినెట్గా ఉండదు. అంటే రాష్ట్రానికి సంబంధించి కేంద్ర మంత్రులను కలవాల్సిన అవసరం డెఫినెట్గా ఉంటుంది. ఇక్కడ నిధులకి, ఎందుకంటే కేంద్రంలో మంత్రులు ఎవరున్నా కనీసం యాభై శాతం నాకు క్లోజ్గా నన్ను పేరు పెట్టి పిలిచేవాళ్ళు, నేను కూడా చివరిలో ఒక జీ అని యాడ్ చేసినా నేను కూడా చక్కగా పేరు పెట్టి పిలిచే వాళ్ళే ఉంటారు.
ఓకే ఓకే.
అంచేత డెఫినెట్గా నాకు నా ట్రిప్స్ ఉంటాయి డెఫినెట్గా.
ఇప్పుడు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటుకు కూడా చాలా కీలకమైనటువంటి పరిస్థితి ఇక్కడ టీడీపీ అలయన్స్ అనేది. సో ఎలా చూస్తారు దీన్ని, ఎలా ఫీల్ అవుతున్నారు దీనికి?
ఏముంది, హ్యాపీ ఫీల్ అవుతున్నాం. డెఫినెట్గా మన ఎంపీలు ప్రముఖ పాత్ర వహిస్తారు కాబట్టి, మా పార్టీ ప్రముఖ పాత్ర వహిస్తుంది కాబట్టి రాష్ట్రానికి ఎక్కువ మంచి జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
సో అది డెఫినెట్గా మరి తెలుగు ప్రజల అదృష్టం.
జగన్ గారికి ఫలితాలు ఆశ్చర్యం కలిగించాయని, ప్రజల పక్షాన నిలుస్తాం, మాకేమీ పోరాటాలు కొత్త కాదు అని చెప్పేసి ఆయన నిన్న ప్రెస్ మీట్లు అన్నారు. మీ స్పందన ఏంటి?
ఏడుస్తూ అన్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే అది
ఈ ఫలితం నిజంగానే అంతు చిక్కని ఫలితమా ఇది?
అంటే నూట యాభై దాకా ఎక్స్పెక్ట్ చేసాం. ఆ పై పదిహేనుకి మరి జగన్ అంత ఫీల్ అవ్వక్కర్లే. ఎందుకంటే అతను ఎంతసేపు అతను ఒక అబద్ధాన్ని పేపర్లో రాయించుకుని పొద్దున్నే ఆ పేపర్ చదువుకుని అదే నిజం అనుకుని భ్రమలో ఉన్నాడు. నేను ఒకసారి చెప్పా కూడా రచ్చబండలో, అరే సాక్షి పేపర్ చదవటం మానేరా బాబు నువ్వు, నీకు అన్ని నిజాలు తెలుస్తాయి. ఆ సాక్షి పేపర్లో అబద్ధాలు రాసి అది చదువుకుని అదే నిజం అనుకున్నాడు పాపం.
కానీ మరీ కనీసం ప్రతిపక్ష పార్టీ హోదా కూడా దక్కనంత స్థాయికి పడిపోతుంది వైసీపీ అని ఎప్పుడన్నా ఎక్స్పెక్ట్ చేశారా?
అంటే ఆరుగురు ఎమ్మెల్యేలని ఏడుగురు ఎమ్మెల్యేలని లాగి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చెయ్యాలి అని చెప్పి అతను అతను ప్రయత్నించాడు.
ఓకే,
సో దేవుడు పరిశుద్ధ ప్రభు అది పరిగణలోకి తీసుకుని అతనికి శిక్ష విధించాడు.
దేవుడు స్క్రిప్టు మాకు నూట యాభై ఒకటి అని చెప్తా ఉంటారు రెగ్యులర్గా వాళ్ళు.
<laughs> అదే దేవుడి స్క్రిప్ట్ ఇది. ఏ చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష నాయకుడు హోదా రాకుండా చెయ్యాలి అని ఎమ్మెల్యేలు లాగాడో ఆ ప్రతిపక్ష హోదా లేకుండా ఆ పైనున్న ఆ భగవంతుడు చేశాడు. అది జరిగింది.
Why not one seventy five అనేవాళ్ళు ఎప్పుడు వాళ్ళు.
అదే అదొక ఊతపదంలాగా అయిపోయింది. ప్రజాస్వామ్యంలో కూడా కూడా అలాంటి ఆలోచన రాకూడదు. ఒక డెమోక్రటిక్ పార్టీని రన్ చేస్తూ ఇంకొక అపోజిషనే ఉండకూడదు, ఏ ఎమ్మెల్యే నెగ్గకూడదు, నేనే ఉండాలి, అన్ని సీట్లు నేనే ఉండాలి అన్న ఆలోచన రావటమే దరిద్రం. ఆ ఆలోచనని పదే పదే వల్లివేయటం ఇంకా దరిద్రం. ఉన్న మనసులో ఉంచుకోవాలి కానీ ఆ వచ్చిన వెధవ ఆలోచనని అన్నిసార్లు వల్లివేయటం అనేది ఇంకా దరిద్రాతి దరిద్రం. అందుకనే ప్రజలు ఆగ్రహించారు, మమ్మల్ని అనుగ్రహించారు.
సీట్లు తగ్గినా కూడా పర్సంటేజ్, ఓట్ల పర్సంటేజ్ అయితే బాగానే వచ్చింది అన్నట్లు కొంతమంది కామెంట్ చేస్తున్నారు.
ఇప్పుడు అన్నీ సులకానందం అంటారు, నా దగ్గర ఉందంట. ఈ almost the difference is thirty percent. Sixty two percent నాకు వచ్చింది, థర్టీ టూ పర్సెంట్ వాళ్ళకి వచ్చింది. అలాగే థర్టీ పర్సెంట్ డిఫరెన్స్లో కనీసం ఒక ముప్పై పైగా స్థానాలు ఉన్నాయి. ఈ నూట డెబ్బై ఐదులో thirty percent gap between Y S R C P and Telugu Desam or allied party కనీసం ముప్పై స్థానాల పైన ఉన్నాయి. ముప్పై శాతం డిఫరెన్స్. సో అయినా ఇంకా లేదో తక్కువ శాతం ఉంది అది ఇది అని అంటే దాని కారణం మనం ఏం చేద్దాం.
జనరల్గా అదే పార్టీలో ఉండి అదే పార్టీని మూడు నాలుగేళ్ల పాటు విమర్శిస్తూ, ప్రెస్ మీట్లు పెడుతూ, రచ్చబండలు పెడుతూ రకరకాలుగా అటాక్ చేసింది మీ ఒక్కళ్ళేనేమో మేబీ. ఇప్పుడు ఇక అవన్నీ క్లోజ్, ఏం లేవు.
ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళందరూ అటాక్ చేస్తున్నారు పాపం మా పార్టీని.
ఏం చేస్తున్నారు?
నేను అప్పుడే సరిదిద్దుకోవాలని చెప్పా, అప్పుడు వాళ్ళందరూ నన్ను తిట్టారు.
ఇప్పుడు వాళ్ళందరూ జగన్ మమ్మల్ని చాలా అవమానించేవాడు, ఆ ఓఎస్డి దగ్గరే ఓఎస్డి కూడా మమ్మల్ని కూర్చోమనేవాడు కాదు, నుంచోబెట్టేవాడు అని ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. మరి వీళ్ళే ఆ మాట అప్పుడే చెప్పుంటే, నేను మాట్లాడినప్పుడే చెప్పుంటే ఇంత దుర్గతి, ఇంత ఏడవలసిన పరిస్థితి ఉండి ఉండేది కాదు. నేను ఎప్పుడో నాలుగేళ్ల క్రితం చెప్పిన మాట ఇప్పుడు ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా చెప్తున్నారు. మరి
గతంలో లాగా కాకుండా మీరందరూ ప్రజలకు అందుబాటులో ఉంటారని అనుకోవచ్చా హండ్రెడ్ పర్సెంట్?
గతంలో నేను ప్రజలకు ఎందుకు అందుబాటులో లేనని మీరు అనుకుంటున్నారు?
మీరు కాదు, ప్రభుత్వంలో ఉన్న అందరూ అంటున్నాను.
ఓ అదే, అది హండ్రెడ్ పర్సెంట్ అందరూ కూడా, మంత్రులందరూ కూడా అందుబాటులో ఉంటారు, ముఖ్యమంత్రి గారు కూడా అందుబాటులో ఉంటారు. ప్రతిరోజు సెక్రటేరియట్కి వెళ్ళి ముఖ్యమంత్రి మా చంద్రబాబు నాయుడు గారు. ఏ రోజు అసెంబ్లీ సెక్రటేరియట్కి వెళ్ళిన ముఖ్యమంత్రి Jaganmohan Reddy. That is the difference. ఎమ్మెల్యేలకంటూ specific time slots ఉంటాయి. ఏ ఎమ్మెల్యే కూడా మమ్మల్ని బాబు గారు కలవలేదు అన్న మాట నేను ఎప్పుడు వినలా. ప్రజాప్రతినిధుల్ని కలవని వాడు నాయకుడు ఎందుకు అవుతాడు? ఇదే నేను ఎన్నోసార్లు చెప్పాను. సో అతను క్యారగట్టిగా అతను he thought is beyond God. So జనాలు ఆ అక్షరాన్ని తిరిగేశారు, ఆ ట్రీట్మెంట్ ఇచ్చారు.
జగన్ గారు అసలు అసెంబ్లీలోకి అడుగు పెట్టరు అని కొంతమంది అంటా ఉన్నారు. మీరేం సమాధానం చెప్తారు? అలాంటివి జరిగితే మీరేమంటారు?
అసలు ఆ కొంతమందిలో ఫస్ట్ ఫెలో నేనే. అతను అడుగు పెట్టడు,
ఎందుకు అంత కన్ఫామ్గా చెప్తున్నారు?
తట్టుకో తట్టుకోలేడు, అతని స్వభావానికి తట్టుకోలేడు. అతను బేసిక్గా ఉడుకుమోతాడు, తట్టుకోలేడు.
ఓకే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.